Anantapuram జిల్లా ఉరవకొండలో మంత్రి Peddireddy Ramachandra Reddy కి చేదు అనుభవం ఎదురైంది. సీఎం జగన్ టూర్ సందర్భంగా ఏర్పాట్లను పర్యవేక్షించడానికి వచ్చిన ఆయన్ను అంగన్వాడీలు అడ్డుకున్నారు. మంత్రి కాన్వాయ్కు అడ్డుగా నిలబడి నిరసన వ్యక్తం చేశారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదం చేశారు. ఆందోళనకారులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో స్వల్ప ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అనంతపురం జిల్లా ఉరవకొండలో మంత్రి Peddireddy Ramachandra Reddy కి చేదు అనుభవం ఎదురైంది. సీఎం జగన్ టూర్ సందర్భంగా ఏర్పాట్లను పర్యవేక్షించడానికి వచ్చిన ఆయన్ను అటు అంగన్వాడీలు అడ్డుకున్నారు. మంత్రి కాన్వాయ్కు అడ్డుగా నిలబడి నిరసన తెలిపారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. వారంతా ఆందోళనకారులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ స్వల్ప ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జగదీష్ అందిస్తారు. జగదీష్, మంత్రి Peddireddy Ramachandra Reddy కి చేదు అనుభవం ఎదురైంది. అంగన్వాడీలు ఆయన కాన్వాయ్కి ఎదురుగా నిలబడి నిరసన వ్యక్తం చేశారు. డీటెయిల్స్ ఏంటి?
ఝాన్సీ, అనంతపురం జిల్లా ఉరవకొండలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ ఉదయం మంత్రి Peddireddy Ramachandra Reddy 23వ తారీఖు జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా పర్యటన ఏర్పాట్లను పరిశీలించడానికి వస్తున్న మంత్రి పెద్దిరెడ్డిని అంగన్వాడీ వర్కర్లు గత 30 రోజులుగా ఆందోళన చేస్తున్న అంగన్వాడీ వర్కర్లు ఒక్కసారిగా కాన్వాయ్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోలీసులు అంగన్వాడీ వర్కర్లతో వాగ్వాదం చేస్తున్న పక్కకు వీక్షించిన పోలీసులతో అంగన్వాడీ వర్కర్లు ఆందోళన దిగారు. వాగ్వాదం చేస్తూ కూడా ఖచ్చితంగా మా సమస్యను పరిష్కరించాలి, ఎన్నిసార్లు ముఖ్యమంత్రి దగ్గర మా సమస్య దృష్టి సారించినా కూడా సమస్యలు విఫలమవుతున్నాయి, ఖచ్చితంగా సమస్య తీరేంత వరకు కూడా మంత్రి మాకు ఒక హామీ ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదిలించలేదంటూ కూడా మా అంగన్వాడీ వర్కర్లు పోలీసులతో వాగ్వాదం దిగారు. కనీసం మంత్రి కాన్వాయ్ కూడా అక్కడ దిగి కిందికి వచ్చేంత కూడా చేయలేకపోతేందుకు మేము ఇన్ని రోజులు పనిచేసాము, మా కష్టం పనికి అడుగుతున్నా కానీ పట్టించుకోవట్లేదంటూ కూడా అంగన్వాడీ వర్కర్లు అందరూ ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు అరగంట పాటు మంత్రి కాన్వాయ్ని రోడ్డు మీదే నిలబెట్టేశారు. అరగంట పాటు పోలీసులకు అంగన్వాడీ వర్కర్లకు వాగ్వాదం చోటు చేస్తున్న నేపథ్యంలో పోలీసులు ఆందోళనకారులను ఈడ్చుకుంటూ రోడ్డు పక్కన పడేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అటు ఆందోళనకారులకు సిఐటి అంగన్వాడీ వర్కర్లు, సిఐటి వర్కర్లు కూడా మద్దతు తెలపడంతో ఇరు వర్గాల మధ్య కాసేపు తోపులాట ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో అంగన్వాడీ వర్కర్లు మొత్తం రోడ్డు పైన ఈడ్చుకుంటూ బయటికి వెళ్ళిన పోలీసులు అనంతరం మంత్రి అక్కడ నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి ఏర్పాట్లను పరిశీలించిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి అయితే ప్రశాంతంగా ఉందని చెప్పొచ్చు ఝాన్సీ గారు.
Right, thank you Jagadish.